50,000, కేవలం 50,000 అప్పు కట్టలేక ఒక వ్యక్తి తనను నమ్మి వచ్చిన భార్యని ఇంకొకటితో పడుకోబెట్టడానికి రెడీ అయ్యాడు. అవును, మీరు విన్నది నిజమే. మన దేశంలో వివాహ సంబంధాలు ఉండే కొద్దీ చాలా దారుణంగా మారుతున్నాయి. వాటిలో కొన్ని అక్రమ సంబంధాలుగా మారితే ఇంకొన్ని మనం ఊహించలేనంత దారుణంగా మారుతున్నాయి. రోజు రోజుకి పెరుగుతున్న కామ కోరికల వల్ల వావి వరసలు మర్చిపోయి కొంతమంది దానికోసం హత్యలు కూడా చేసి జీవితాల్ని నాశనం చేసుకుంటుంటే, మరికొందరు మాత్రం డబ్బు పిచ్చితో ఏం చేస్తున్నామో అనే విచక్షణను మర్చిపోయి మృగాల్లా తయారవుతున్నారు. అయితే ఇప్పుడు ఇలాంటి ఒక దారుణమైన ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ గురించే నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో రామయ్య, విమలమ్మ దంపతులు చేపలమ్ముతూ తమ ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లని పోషించేవారు. అందులో రెండో అబ్బాయి ప్రశాంత్. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న ప్రశాంత్ 10th fail అయ్యి ఉండడంతో తను కూడా తల్లిదండ్రులతో చేపల పనికెళ్తూ ఉండేవాడు. అలా 5 ఏళ్లు గడవగా తను చేపలు అమ్మే దారిలోనే తేజస్విని అనే అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ కాలేజీకెళ్తూ ఉండేది. ఇక అలా అమ్మాయి అందానికి ఫిదా అయిన ప్రశాంత్ తేజస్వినితో ప్రేమలో పడి తన మనసులో ఉన్న మాటని ఎలాగైనా చెప్పాలనుకున్నాడు. అలా ఒకసారి ధైర్యం చేసి తన మనసులో ఉన్న మాటని చెప్పగా తేజస్విని కూడా అప్పటికే ప్రశాంత్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో అందుకు ఓకే చెప్పింది. కాలా కొన్నాళ్లు వీరిద్దరూ సినిమా, పార్క్స్ అని తిరుగుతూ క్రమంలో తేజస్విని ఇంట్లో తేజస్విని ఒక చేపలమ్మే అబ్బాయిని ప్రేమిస్తుందని తెలిసి ఆ అమ్మాయిని కొట్టి తిట్టి కాలేజ్ మాన్పించి హౌస్ అరెస్ట్ చేసేశారు. కానీ అప్పటికే ప్రశాంత్తో పీకల్లోతు ప్రేమలో ఉన్న తేజస్విని తనని వదులుకోవడం ఇష్టం లేక ఇంట్లో తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఇకపైన ప్రేమ దోమ అనే జోలికి వెళ్లనని బుద్ధిగా కాలేజ్కెళ్లి చదువుకుంటానని చెప్పగా తల్లిదండ్రులు కూతురుపై నమ్మకం పెట్టి కాలేజ్కెళ్లేందుకు పర్మిషన్ ఇచ్చారు. అలా మరుసటి రోజు కాలేజీకి వెళ్లేటప్పుడు ఎవరికీ తెలియకుండా తేజస్విని ప్రశాంత్కు ఒక లెటర్ని ఇచ్చి కాలేజ్ లోపలికి వెళ్లిపోయింది. అలా ప్రశాంత్ ఆ లెటర్ని ఓపెన్ చేయగా అందులో, మా ఇంట్లో మన ప్రేమకి ఎప్పటికీ అంగీకరించరు, అలా అని నిన్ను మర్చిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండలేను, అందుకే మనం ఇద్దరం రేపు ఊరొదిలి పారిపోదామని చెప్పగా ఈ క్షణం కోసమే వెయిట్ చేస్తున్న ప్రశాంత్ తేజస్వినిని కాలేజ్ నుండి వచ్చేటప్పుడు తమ ప్లాన్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తేజస్విని ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఇక అలా తేజస్వినిని ఇంటికి వెళ్ళాక తల్లిదండ్రులకి తెలియకుండా కొన్ని నగల్ని డబ్బుల్ని ప్యాక్ చేసి ప్రశాంత్కి లెటర్లో ఉదయం 4 గంటలకి ఇంటి వెనక్కి రమ్మని చెప్పగా ప్రశాంత్ తేజస్వినికి చెప్పినట్లే మరుసటి రోజు అక్కడికి వెళ్లి ఉండడంతో తను ప్యాక్ చేసిన బ్యాగ్ని ఇచ్చి పంపించేసింది. ఇక తేజస్విని ఉదయాన్నే యథావిధిగా రెడీ అయి కాలేజీకి వెళ్తానని చెప్పి అటునుండి అటే ప్రశాంత్ హైదరాబాద్కి పారిపోయింది. ఇక అలా తేజస్విని ఇంట్లో తన తల్లిదండ్రులు సాయంత్రం ఏడైనా కూతురు ఇంటికి రాకపోవడంతో తేజస్వినిని స్నేహితుల ఇంటికి వెళ్లి విచారించగా వారు తేజస్విని ఈ రోజు కాలేజీకి రాలేదని చెప్పడంతో తల్లిదండ్రులకి ఆకాశం తలపై వచ్చినట్లయింది. అలా ఇంటికొచ్చి వెతగ్గా ఇంట్లో బంగారం డబ్బు మిస్ అయి ఉండడం, ఆ ప్లేస్లో ఒక లెటర్ దొరకడంతో అది ఓపెన్ చేయగా అందులో తను ప్రశాంత్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నానని, అతన్ని వదిలి ఉండలేనని, అందుకే నాకు సంబంధించిన నగల్ని డబ్బుల్ని తీసుకుని వెళ్ళిపోతున్నానని, మీరు నన్ను వెతకద్దని చెప్పడంతో తేజస్విని తల్లిదండ్రులకి భూమి బద్దలైనట్లయింది. అయినా కూతురు పారిపోయి తమ ఇంటి పరువు తీసింది కాబట్టి తను చనిపోయిందని భావించి అప్పటి నుండి తనని మర్చిపోయి తమ ముగ్గురు కూతుర్లని పోషిస్తూ వచ్చారు. ఇక అలా మరోవైపు తేజస్వినిని ప్రశాంత్ నేరుగా హైదరాబాద్కి వెళ్ళగా అక్కడ ప్రశాంత్ ఫ్రెండ్ కిరణ్ బీటెక్ ని పూర్తి చేసి ఒక IT కంపెనీలో జాబ్ చేస్తూ ఉండడంతో తన 10th ఫ్రెండ్ అయిన ప్రశాంత్ తన గర్ల్ ఫ్రెండ్ తో పారిపోయి హైదరాబాద్ కి రావడంతో తనకి సహాయం చేయాలని డిసైడ్ అయ్యాడు. అలా వీరిద్దరిని మరుసటి రోజు ఒక టెంపుల్ కి తీసుకెళ్లి వారికి పెళ్లి చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ లోకి వారిని షిఫ్ట్ చేశాడు. ఇక అలా ప్రశాంత్ 10th వరకే చదివి ఉండడంతో కిరణ్ తనకి కొరియర్ బాయ్ జాబ్ ని ఇప్పించాడు. అందుకు ప్రశాంత్ కొన్నాళ్లయ్యాక తను జాబ్ కి వెళ్తానని ముందుగా తన భార్యతో కొన్ని రోజులు టైం గడపాలని చెప్పగా అందుకు కిరణ్ ఒప్పుకుంటూ నీకు నచ్చినప్పుడు వెళ్ళమని చెప్పి తనకి ఒక ఫోన్ ని గిఫ్ట్ గా ఇచ్చి తన రూమ్ కి వెళ్ళిపోయాడు. ఇక అలా ఆ రోజు రాత్రి వీరిద్దరూ మొదటి రాత్రిని అరేంజ్ చేసుకుని తొందరగా బిడ్డని కనేస్తే ఇరు కుటుంబాలు కలిసిపోతాయని, ఆ తర్వాత తమకి రావాల్సిన ఆస్తి వాటాని తీసుకుని హ్యాపీగా లైఫ్ ని గడిపేద్దామని చెప్పడంతో ప్రశాంత్ కూడా తేజస్విని మాటలకి అంగీకరించాడు. అలా ఆ రోజు రాత్రి వీరిద్దరూ ఫిజికల్ గా కలుస్తూ అఫీషియల్ గా భార్యాభర్తలుగా మారారు. ఇక అప్పటి నుండి వీరిద్దరూ తమ దగ్గర ఉన్న నగల్ని అమ్ముతూ ఇష్టం వచ్చినట్లు డబ్బుల్ని ఖర్చు పెడుతూ లైఫ్ ని లీడ్ చేస్తూ ఎంజాయ్ చేయడం అయితే మొదలుపెట్టారు. అలా పెళ్లైన 3 నెలలకే తేజస్విని ప్రెగ్నెంట్ అవ్వడంతో ప్రశాంత్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దీంతో ఈ విషయం ఇరు కుటుంబాలకి చెప్తే వారు ఖచ్చితంగా వస్తారని తమకి ఫోన్ చేసి విషయం చెప్పినా వారు పట్టించుకోకపోవడంతో ప్రశాంత్ తేజస్విని ఆలోచనలో పడ్డారు. అలా అప్పటికే తాము తెచ్చిన నగలు డబ్బులు ఖర్చయిపోయి ఉండడంతో ప్రశాంత్కి వేరే దారిలే కిరణ్ మాట్లాడిన కొరియర్ బాయ్ జాబ్లో జాయిన్ అయ్యాడు. కానీ అలా వచ్చే జీతం ఇంటి రెంట్కి వారు తినడానికే సరిపోవడంతో ఎలాగైనా ఎక్కువ డబ్బులు సంపాదించి తనేంటో అందరికీ చూపించాలని ప్రశాంత్ అనుకున్నాడు. కానీ ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక సతమతమవుతున్నప్పుడే తనతో పనిచేసే విజయ్ అనే అబ్బాయిని ఆన్లైన్లో జూదమాడి 3 లక్షల రూపాయలు గెలిచానని ప్రశాంత్కి చెప్పగా ఆశ్చర్యానికి గురైన ప్రశాంత్ మొబైల్లో గేమ్ ఆడుతూ ఎలా సంపాదిస్తారని అడగ్గా అందుకు విజయ్ తన ఫోన్లో ప్రాసెస్ ని చూపించడంతో ప్రశాంత్ ఆ దేవుడే విజయ్ రూపంలో ఈ ఛాన్స్ ఇచ్చాడని తను కూడా గేమ్ ఆడుతూ బాగా డబ్బు సంపాదించాలని డిసైడ్ అయ్యి మొదటిగా తన భార్య మీద ఉన్న చెవి పోగులు 2 గాజుల్ని అమ్మేసి ఆ గేమ్ ని స్టార్ట్ చేశాడు. ఇక అందుకు తన భార్య మొదట్లో సపోర్ట్ చేసినా ఆ తర్వాత డబ్బంతా పోవడంతో ఇదంతా మనలాంటి వారికి సెట్ అవ్వదని ఈ గేమ్లన్నీ వదిలేసి జాబ్కెళ్ళమనగా ఓడిపోయిన ప్రెస్టేషన్లో ఉన్న ప్రశాంత్ కోపంతో తేజస్వినిని గట్టిగా కొట్టడంతో ఆమెకి గర్భపాతమై బిడ్డని కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇక అలా ఆ తర్వాత తను చేసిన తప్పుకి భార్యకి క్షమాపణలు చెప్పిన తేజస్విని తను ప్రశాంత్ గురించి ఏం తెలుసుకోకుండా పెళ్లి చేసుకుని తప్పు చేశానని కుమిలిపోతూ వచ్చింది. ఇక అలా ప్రశాంత్ మధ్యలో గేమ్ ద్వారా కొంత డబ్బుల్ని సంపాదించడంతో చేస్తున్న జాబ్ ని కూడా వదిలేసి ఎప్పుడు ఇంట్లోనే ఉంటూ అదే పనిగా డబ్బులు పెట్టి ఆడడం మొదలుపెట్టాడు. ఇక అలా తేజస్విని జాబ్కి వెళ్ళమంటే మళ్లీ ప్రశాంత్ అలానే కొడుతూ తిడుతూ ఉండడంతో తేజస్విని మానసికంగా కుమిలిపోయింది. ఇక ఈ క్రమంలోనే వచ్చిన డబ్బులన్నీ అదే గేమ్లో పోవడంతో వేరే దారిలేక తన స్నేహితుడు కిరణ్ దగ్గరకెళ్లి తన భార్యకు ఆపరేషన్ చేయాలని అర్జెంటుగా 50,000 రూపాయలు కావాలని మళ్లీ ఇచ్చేస్తానని చెప్పగా కిరణ్ ప్రశాంత్ మాటలు నమ్మి అతనికి 50,000 రూపాయలు ఇచ్చాడు. ఇక ఆ డబ్బులతో మళ్లీ గేమ్ ఆడి వాటిని కూడా పోగొట్టుకోవడంతో భర్త చేష్టలతో విసిగిపోయిన తేజస్విని తనే జాబ్కి వెళ్లాలని డిసైడ్ అయింది. కానీ ప్రశాంత్ తన భార్యని పనికి పంపి ఆమె సంపాదనలో తింటున్నాడని బంధువులకి స్నేహితులకి తెలిస్తే వారు తనని ఎగతాళి చేసి నవ్వుతారని ఆలోచించి భార్యతో నువ్వు జాబ్కి వెళ్లొద్దు, నేనే వెళ్తానని చెప్పగా తేజస్విని అందుకు ఒప్పుకుంది. అలా అప్పటి నుండి ప్రశాంత్ జాబ్కి వెళ్తున్న తన మనసంతా గేమ్ పైనే ఉండడంతో పనిపై దృష్టి పెట్టలేకపోయాడు. ఇక అలా కిరణ్ తాను ఇచ్చిన 50,000 రూపాయలు తనకు కావాలని తన తండ్రి హార్ట్ ఆపరేషన్ చేయించాలని అడగ్గా అందుకు ప్రశాంత్ తన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవని కొన్నాళ్ళు వెయిట్ చేస్తే ఇస్తానని చెప్పి 4 నెలలైనా ఇవ్వకపోవడంతో కిరణ్ ప్రశాంత్ ని తన రూమ్ కి పిలిచి స్నేహితుడివని నమ్మి డబ్బులిస్తే నన్నే మోసం చేస్తావా, ఇప్పుడు డబ్బులు ఇవ్వనిదే ఇక్కడ నుండి వెళ్ళలేవని చెప్పడంతో అందుకు ప్రశాంత్ ఏం చేయాలో తెలియక అయోమయంలో పడ్డాడు. అలా ప్రశాంత్ కిరణ్ తో మద్యం తాగుతూ నేను డబ్బులు ఇవ్వలేను గాని ఆ డబ్బుల్ని తీర్చే మార్గం చెప్తానని చెప్పి తన భార్యతో ఒక రాత్రి గడిపి ఆ డబ్బుని మాఫీ చేయమని చెప్పడంతో అది విన్న కిరణ్ షాక్కి గురై ఏం మాట్లాడుతున్నావు, తాగింది ఎక్కువైందనగా అందుకు ప్రశాంత్ తానున్న సిచ్యువేషన్లో ఇంకా 2 సంవత్సరాలైనా తన డబ్బుని తీర్చలేడని, అయితే తమ స్నేహం ఇలాగే కొనసాగాలంటే నేను నీకు ఎటువంటి అప్పు ఉండకూడదని అందుకే ఈ మార్గం చెప్తున్నానని చెప్పగా కిరణ్ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. అలా ప్రశాంత్ నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు హెల్ప్ చేశావు, అలాంటి నీకు ఈ విధంగా రుణం తీర్చుకుంటాను, నా భార్యను నేను ఒప్పిస్తానని చెప్పగా కిరణ్ ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే తనకి ఇప్పటికే 26 ఏళ్ళయి మంచి జాబ్ ఉన్నా నల్లగా ఉన్నాడనే కారణంగా ఏ అమ్మాయి తనని పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఒంటరిగానే సతమతమవుతూ ఉండేవాడు. అలా అప్పుడప్పుడు వేశ్యల దగ్గరికి వెళ్లి తన కోరికల్ని తీర్చుకున్న తనని ప్రేమగా చూసుకునే భార్య ఉంటే బాగుంటుందని అనుకునేవాడు. ఇక ఇదే సమయంలో ప్రశాంత్ తన భార్యతో ఒక రాత్రి గడపమని చెప్పగా కిరణ్కి ఒకవైపు సంతోషంగానే ఉన్నా మరోవైపు తేజస్విని ఎందుకు ఒప్పుకుంటుందా లేదా అనే ఆలోచనలో పడ్డాడు. ఇక అలా ఈ టైంని ఎలాగైనా ఉపయోగించుకోవాలని కిరణ్ ప్రశాంత్తో మాట్లాడుతూ తను 50,000 రూపాయలు ఇచ్చాడు కాబట్టి 2 రాత్రులు గడిపేందుకు ఒప్పిస్తేనే ఆ అప్పుని మాఫీ చేస్తాననగా ప్రశాంత్ ఆనందంతో నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, సాయంత్రం ఇంటికి వచ్చేయని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అలా ఇంటికి వెళ్లిన ప్రశాంత్ తేజస్విని కాలు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. అలా తను చాలా పెద్ద ప్రాబ్లంలో పడ్డానని, ఇప్పటికిప్పుడు తను 50,000 కిరణ్కి ఇవ్వకపోతే తనకి చావే దిక్కని, ఈసారి నువ్వు ఈ గండం నుండి గట్టెక్కిస్తే ఇకపై జీవితంలో గేమ్స్ ఆడనని చెప్పగా అందుకు తేజస్విని నువ్వు మారతానంటే ఏమైనా చేస్తాను, అదేంటో చెప్పమనగా అందుకు ప్రశాంత్ నా ఫ్రెండ్ కిరణ్తో నువ్వు 2 రాత్రులు గడిపితే తాను అప్పుని మాఫీ చేస్తానన్నాడని, నా జీవితం నీ చేతిలోనే ఉందనగా అది విన్న తేజస్వినికి తలపై పిడుగుపడినట్టయింది. దీంతో ఆక్రోశానికి గురైన తేజస్విని భర్తని నోటికొచ్చినట్టు తిట్టి రూంలోకి వెళ్ళిపోయింది. దీంతో ప్రశాంత్ అయితే నేను ఇప్పుడు ఈ లోకంలో లేకుండా పోతానని ఒక తాడుని ఫ్యాన్కి కట్టుకోబోతూ ఉండగా తన భర్త అన్నంత పని చేస్తాడేమోని తేజస్విని భయంతో బయటకొచ్చి తనకిష్టం లేకుండా వేరే దారి లేక అందుకు ఒప్పుకుంది. అలా తన ఫ్రెండ్ వచ్చేసరికి మంచి వంట చేసి రెడీ అవ్వమనగా తేజస్విని భర్త చెప్పినట్టే అన్ని సిద్ధం చేసి రెడీ అయింది. ఇక కిరణ్ రాగానే ముగ్గురు కలిసి భోజనం చేశాక ప్రశాంత్ నేరుగా తన భార్యని ఫ్రెండ్ని రూమ్లోకి పంపి తన హాల్లో టీవీ చూడడం మొదలుపెట్టాడు. అలా రూమ్లోకి వెళ్ళిన కిరణ్ తేజస్వినితో నువ్వు ఇకపైన ప్రశాంత్తో ఉంటే వ్యభిచారిగా మార్చేస్తాడని, వాడి స్వార్థం కోసం నీ జీవితం నాశనం చేస్తాడని, అందుకే ఇక్కడి నుండి నీ పుట్టింటికి వెళ్ళిపోమనగా తేజస్విని ఏడుస్తూ చచ్చినా బ్రతికినా ఇక్కడేనని, తన తల్లిదండ్రుల మాటల్ని వినకుండా ఒక విధవని నమ్మి ఇక్కడికి వచ్చినందుకు తనకి ఇలాంటి జరగాల్సిందేనని, వారెప్పటికీ తనని అంగీకరించరని, తనకి నరకమే దిక్కని ఏడవడంతో కిరణ్ తేజస్విని ఓదారుస్తూ నీకు ఇష్టం ఉంటే నేను నిన్ను పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అని, నాకు ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయింది, నువ్వు వస్తే ఇద్దరం అక్కడికి వెళ్ళి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేద్దామనగా అందుకు తేజస్విని ప్రశాంత్ దగ్గరుండి కష్టాలు పడేదానికంటే కిరణ్తో వెళ్లి హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేయొచ్చని ఒప్పుకుంది. అలా అప్పటి నుండి తరచూ కిరణ్ ఇంటికి రాగా ఈ క్రమంలోనే ఒకరోజు వీరిద్దరూ పారిపోవడానికి తయారీలో పడి కిరణ్ ఒక్కసారి ప్రశాంత్ కి బాగా తాగిపించి మత్తులో పడిపోయేలా చేయడంతో ఈ సమయంలోనే వీరిద్దరూ ఢిల్లీకి పారిపోయారు. అలా ఉదయాన్నే ప్రశాంత్ లేచి తన భార్యను ఎతగ్గా తేజస్విని దొరక్కపోవడంతో తను రాసిన లెటర్ని చూసి షాక్ కి గురయ్యాడు. అలా తన భార్య ఫ్రెండ్ తో పారిపోయి ఉండడంతో మానసికంగా కృంగిపోయిన ప్రశాంత్ ఈ విషయం ఫ్రెండ్స్ కి బంధువులకి తెలిస్తే తన పరువు పోతుందని, అందరూ తనని హీనంగా చూస్తారని, ఇక తను బ్రతికున్నా ప్రయోజనం లేదని డిసైడ్ అయ్యి ప్రశాంత్ గడ్డి మందు తాగి లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఇక అలా మరోవైపు తేజస్విని కిరణ్ ని పెళ్లి చేసుకుని తన జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.